Praise the lord అందరికీ. యేసు యొక్క మంచి నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. ఈరోజు దేవుని వాక్యంలోనికి వెళ్ళినట్లయితే యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం అండి. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. ఈ వాగ్దానము యేసే యెహోషువకి ఇస్తున్నాడు అనమాట. ఈ వాగ్దానము ఈరోజు దేవుడు మనకు చేస్తున్నాడండి. నమ్మితే హల్లెలూయా చెప్పండి. ఇది ఏ సందర్భంలో అంటే, ఇజ్రాయెల్ జనాంగం ఉన్నారు కదండి, వాళ్ళందరినీ ఐగుప్తిలో ఫరో బంధించి వాళ్ళ చేత వెట్టి చాకిరీ చేయించుకుంటూ వాళ్ళని బంధించి ఉంచినప్పుడు యేసయ్య వారి మొరను ఆలకించి మోషేని సెలెక్ట్ చేసుకొని ఎన్నుకొని నత్తివాడైన మోషేకి మాట ఇచ్చి మోషేని ఎంత బలంగా వాడుకున్నాడంటే, లక్షల మంది ఆ ఈజిప్ట్ నుంచి కానన్కి తీసుకురావడానికి అలాంటి అధికారము, బలము, శక్తి అన్నీ అనుగ్రహించాడు మోషే ద్వారా నిత్యం మాట్లాడుతూ. అయితే మోషే తర్వాత మోషే చనిపోతాడు. మోషే తర్వాత యెహోషువని దేవుడు ఎన్నుకుంటాడు. అయితే ఈ యెహోషువ చాలా కొంచెం భయపడుతున్న వాడిగా ఉంటాడు అనమాట. ఇప్పుడు మోషే చనిపోయాడు కదా, ఇప్పుడు నేనే నడిపించాలి కదా, ఎలా ఎలా అని అనుకుంటా ఉంటాడు. ప్రార్థన చేసుకునేటప్పుడు దేవుడు యెహోషువతో మాట్లాడిన ఈ మాటలు అనమాట. పైన ఇంకా చాలా వచనాలు, చాలా వాగ్దానాలు దేవుడు చేస్తాడు, చాలా నిబ్బరం ఇస్తాడు అనమాట, చాలా భరోసా ఇస్తాడు. కొన్నిసార్లు పిల్లలు ఏదైనా చేయాలంటే వారు తల్లిదండ్రుల నుంచి భరోసా ఆశిస్తూ ఉంటారు. నేను ఏం చేసినా, ఒకవేళ ఫెయిల్ అయినా పాస్ అయిపోయినా సరే, మీకు ఇష్టమైన డాడీ, మీకు ఇష్టమైన మమ్మీ అని అంటే తల్లిదండ్రులు కాబట్టి మేమున్నాం నాన్న, నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు అని చెప్తాం. నువ్వు వెళ్ళే ప్రతి మార్గంలో నీకు విజయం వస్తుందని నమ్ముతాం, ప్రోత్సహిస్తూ ఉంటాం వారు వెళ్ళే ప్రతి మార్గంలో, వారు వారు చేయు ప్రతి ప్రయత్నంలో కూడా. అలాగే యెహోషువను కూడా దేవుడు ఎన్ని రకాలుగా వాగ్దానాలు ఇస్తున్నాడో, ఎంతగా భరోసా ఇస్తున్నాడో, ఎంతగా నిన్ను పక్షాన ఉంటున్నాడో పై వాక్యాలు కూడా మీరు చదివినట్లయితే మీకు అర్థమవుతుంది. మరొకసారి వాక్యం చదువుదాము, తొమ్మిదవ వచనము. నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా, నేను నీకు ఆల్రెడీ వాగ్దానం ఇచ్చాను కదా పై వచనాల్లో చదివితే కాగా కదా. సో నిబ్బరము కలిగి ధైర్యంగా నుండు, నిబ్బరంగా ఉండు, ధైర్యంతో ఉండు, దిగులు పడకు, జడియకు, నీవు నడుచు మార్గం అంతట్లో నువ్వు భయపడొద్దు, జడియొద్దు. నువ్వు ఎప్పుడైతే వెళ్తావో, ఎక్కడికైతే వెళ్తావో, నీ మార్గం అంతట్లో నీ దేవుడని యెహోవా నీకు తోడై ఉన్నాడు. ఆ వాగ్దానము ఎంత ధైర్యం ఇచ్చి ఉంటుందో కదా యెహో యెహోషువకి. నిజంగా అండి, కొన్నిసార్లు దేవుడు మనతో కూడా చెప్తా ఉంటాడు, నువ్వు ముందుకెళ్ళు, నేను నీకు విజయం ఇస్తాను, నేను నీతో కూడా ఉన్నాను. మోషేకు తోడై ఉండినట్లు నీకు కూడా నేను తోడై ఉన్నాను, నిన్ను విడవక నీ పట్ల కృప చూపిస్తున్నాను అని చెప్తాడు. నేను నీ కుడి పక్కనున్నా, ఎడం పక్కనున్నా అని చెప్తా ఉంటాడు. మన చుట్టూ వ్యాపించి ఉన్న దేవుడు, మనలో నివసిస్తున్న దేవుడు, మన శరీరము దేవుని ఆలయం అని అనేక మార్లు మనం చెప్పుకుంటా వస్తున్నాం. అయితే ఈ రాత్రికాల సమయం అందు కొన్నిసార్లు కొన్ని పరిస్థితుల్లో మనకు ధైర్యం చాలదు, మనం ఒంటరిగా అయిపోతున్నట్లుగా అనిపిస్తుంది. మన చుట్టూ ఉన్నవారు మనకు వ్యతిరేకంగా సడన్గా మారిపోతూ ఉంటారు, మనల్ని నిందిస్తూ ఉంటారు, అవమానపరుస్తూ ఉంటారు, మాటలతో చంపుతూ ఉంటారు. నాలిక అగ్నియే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎన్ని రకాలుగా అపవాది మనల్ని శోధించాలని చూసినా సరే నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, జడియకు, భయపడకు. నీవు వెళ్ళే ప్రతి మార్గంలో నీ దేవుడని యెహోవా నీకు తోడు అని దేవుని వాగ్దానం చేస్తున్నాడండి. ఈ రాత్రికాల సమయమందు మీరు చేసే ప్రయత్నాల్లో, మీరుంటున్న నివాస నివాసములలో, మీ గృహాలలో, మీ స్నేహితుల మధ్యలో మీరొక్కరే దేవుని కొరకు ఏదైనా శ్రమ అనుభవించిన వారిగా ఉంటే దేవుడు మాట్లాడుతున్నాడు, మీరు భయపడనక్కర్లేదు, జడియకు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. నువ్వు నడిచే ప్రతి మార్గంలో నీ దేవుడని యెహోవా నీకు తోడుగా వస్తాడంట. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. ఆయన మనకు తోడుగా ఉండినట్లు ఆయన మన జీవితాల్లో ఒక ఆహ్వానిద్దాం. ఎలాంటి పరిస్థితుల్లో అయినా, ఎలాంటి స్థితిల్లో ఉన్నా, ఎలాంటి ఒంటరితనం గుండా వెళ్ళినా సరే దేవుడు మనకి తోడై ఉన్నాడు. ఈ వాక్యం మనందరికీ వినుకొడిలో దీవించును గాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, దయగల దేవ, కృపగల ప్రభా యేసయ్యా, నీ బంగారు పాద పద్మంకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు ప్రభా. ఎలా అయితే యెహోషువ భయపడినప్పుడు యెహోషువాకి నాయన నువ్వు మాట్లాడి ధైర్యం చెప్పి వాగ్దానం ఇచ్చినావు ప్రభా. నాయన కొన్ని పరిస్థితుల్లో ప్రభా నాయన మేము భయపడే వారిగా ఉంటున్నాం ప్రభా. యేసయ్యా మా పక్షాన్ని నిలబడేవారే లేకపోతున్నారు ప్రభా. యేసయ్యా నీవు నా పక్షాన్నుండు, నీవు మా పక్షాన్నుండు తండ్రి.
యేసయ్యా నీకు వందనాలయ్యా, వందనాలు తండ్రి నాయన. జడియద్దన్నో, భయపడద్దన్నో, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమన్నావు నాయన. అలాంటి ధైర్యం కలిగిన ఆత్మ మాలో పెట్టండి నాయన. యేసయ్యా నీ కోసం నిలబడే భాగ్యం దయచి యూదా గోత్రపు సింహపు పిల్లల వలె ధైర్యంగా ఉండడానికి సహాయం దయచేయండి. మీరే మాకు తోడుండండి. ఈ వాగ్దానం ప్రభా నీ సమయమందు నాయన మేమందరం వినికుడలో అది మా హృదయాల్లో, మా జీవితాల్లో, మా కుటుంబాల్లో ఫలింపజేయడానికి కృప చూపించి సహాయం దయచేయమని త్వరగా రాని నజరేయుడైన క్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమలు వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ఏసు నామం సంపూర్ణ విజయం, అపవాది ఘనత నాశనం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు బహుగా దీవించును గాక. ఆమేన్.